బంగాళాఖాతంలో వాయుగుండం అల్పపీడనంగా మారింది. అల్పపీడన ప్రభావంతో తెలంగాణలో వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. రానున్న 5 రోజులు తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని తెలిపింది. వర్షాల ప్రభావంతో రాష్ట్రంలో చలి ప్రభావం తగ్గి పగటి ఉష్ణోగ్రతలు పెరిగాయి. ఇక వర్షాల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ లహరి అందిస్తారు. ఎస్ లహరి, అక్కడ వాతావరణం శాఖ నుంచి కూడా మనకు క్లియర్ గా వార్నింగ్స్ వస్తున్నాయి. 5 రోజులు కూడా వాతావరణం ఏ రకంగా ఉంటుందో డీటెయిల్స్ ఇచ్చారు. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి ఏర్పాట్లు చేస్తుంది?
ఇప్పటికే వాయుగుండం బలహీనపడి అల్పపీడనంగా మారినటువంటి వాయుగుండ ప్రభావంతో ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరో 5 రోజుల పాటు కూడా ఇటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పడం జరిగింది. మరో దాదాపుగా ఇప్పుడు చూసుకోవచ్చు, నిన్నటి నుంచి కూడా వెదర్ కూడా క్లౌడీగా కనిపిస్తుంది. మొత్తం కూడా చలి వాతావరణం కాస్త తగ్గిముఖపడి చిరుజల్లులు లాంటివి చాలా చోట్ల కూడా చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే చూసుకోవచ్చు, జిల్లాల వ్యాప్తంగా అయితే ఇప్పటికే చిరుజల్లులు కూడా ఇప్పటికే నమోదవుతూనే ఉన్నాయి. చాలా చోట్ల కూడా ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలతో కూడినటువంటి వర్షపాతం అయితే నమోదవుతుంది. గ్రేటర్ హైదరాబాద్ లో కూడా తేలికపాటి వర్షాలు అయితే ఉండే అవకాశం ఉందని ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పడం జరిగింది. అలాగే చూసుకోవచ్చు, మొన్నటి వరకు కూడా చలి తీవ్రత అనేది అధికంగా ఉంది. ఇటు కనిష్ట ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతున్నటువంటి పరిస్థితి. కానీ నిన్నటి నుంచి కూడా దాదాపుగా చూసుకోవచ్చు చలి తీవ్రత అనేది చాలా తగ్గుముఖం పడింది. అంటే సాధారణంగా చలి తీవ్రత అనేది మనకు ప్రజెంట్ గా నమోదవుతుందని చెప్పుకోవచ్చు. ఇదే వెదర్ వారం రోజుల పాటు కూడా సాధారణంగా చలి ఉండబోతుందని చెప్పేసి కూడా ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పడం జరిగింది. సో మొత్తం మీద అయితే తేలికపాటి వర్షాలు అయితే తెలంగాణ వ్యాప్తంగా కురిసే అవకాశం ఉంది. ఇటు గ్రేటర్ హైదరాబాద్ తో పాటు జిల్లాల వ్యాప్తంగా కూడా తేలికపాటి వర్షాలు, చిరుజల్లులు, డ్రిజ్లింగ్ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్నారు. ఇప్పటికే జిల్లాల వ్యాప్తంగా కూడా ఇటు జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, మహబూబ్ Nagar, Wanaparthy, Pebbair, Warangal, Janagama జిల్లాలో అయితే ఇప్పటికే చిరుజల్లులు అయితే నమోదవుతున్నటువంటి పరిస్థితి.
Right
సో ఇదే వాతావరణం మరో 5 రోజుల పాటు కూడా కంటిన్యూ ఉండే అవకాశం ఉంది అని చెప్పేసి ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్నారు.
right Lahari, thank you.